హాయ్ ఎవ్రీవన్, నేను మీ పద్మజ పామిరెడ్డి.
పార్ట్ 3. మీ ఆలోచన విధానాన్ని ఎదుటివారు అంగీకరించేటట్లు చేయటం ఎలా? చాప్టర్ 1. వాదన వలన ప్రయోజనం లేదు. మొదటి ప్రపంచ యుద్ధం ముగిసిన కొత్తలో ఒకరోజు రాత్రి లండన్లో నేను చాలా విలువైన ఒక పాఠం నేర్చుకున్నాను. అప్పట్లో సర్ రాస్మిత్ దగ్గర నేను మేనేజర్గా పనిచేసేవాడిని. యుద్ధం జరుగుతున్నప్పుడు సర్ రాస్ పాలస్తీనాలో ఒక ముఖ్యమైన ఆస్ట్రేలియన్ అధికారిగా ఉండేవాడు. యుద్ధం ముగిసి శాంతి స్థాపన జరిగాక విమానం ఎక్కి 30 రోజుల్లో భూమిని సగం దూరం చుట్టువచ్చి అందరినీ ఆశ్చర్యచకితుల్ని చేశాడు. అటువంటి సాహస కార్యాన్ని అంతకుముందు ఎవరూ చేసి ఉండలేదు. అది ఒక గొప్ప సంచలనాన్ని సృష్టించింది. ఆస్ట్రేలియా ప్రభుత్వం అతనికి $50,000 బహుకరించింది. ఇంగ్లాండ్ దేశపు రాజు అతనికి సర్ బిరుదుని ఇచ్చాడు. కొన్నాళ్ల పాటు బ్రిటిష్ సామ్రాజ్యంలో అందరూ అతని గొప్పలే చెప్పుకుంటూ ఉండేవారు. సర్ రాస్ గౌరవార్థం ఏర్పాటు చేయబడిన విందుకి ఒకసారి నేను హాజరయ్యాను. భోజనాలప్పుడు నా పక్కన కూర్చున్న వ్యక్తి నాకొక హాస్య కథ వినిపించాడు. జీవితాన్ని మనకిష్టమైన విధంగా మలుచుకోవాలని మనం ఎంత ప్రయత్నించినప్పటికీ ఏదో ఒక దివ్యశక్తి దానిని శాసిస్తూ ఉంటుంది అన్న ఉదాహరణ మీద అది ఆధారపడి ఉంది. ఈ మాటలు బైబిల్లోవని ఆ కథ చెప్పిన వ్యక్తి అన్నాడు. కానీ అది తప్పు. నాకు ఆ సంగతి తెలుసు. నేను నిర్ధారణగా చెప్పగలను. దానిలో ఎటువంటి సందేహమూ లేదు. ఇంకేముంది, నాకు అన్నీ తెలుసునన్న గర్వంతో పొంగిపోయి నా గొప్పతనాన్ని చాటుకోవటం కోసం అతను చెప్పింది తప్పని నిరూపించే ప్రయత్నం ప్రారంభించాను. ఎవరూ అడగకుండానే నా అంతటి నేనే ఈ పనిని నా నెత్తిమీద వేసుకున్నాను. కానీ అతను తను చెప్పిందే సరైనదని మొండికేశాడు. ఏమిటి, దానిని షేక్స్పియర్ అన్నాడా? అసంభవం, అంతా ఉట్టిదే. ఆ వాక్యాలు బైబిల్లోవే అని తనకి తెలుసన్నాడు. ఈ కథ చెప్పే వ్యక్తి నాకు కుడివైపు కూర్చుని ఉన్నాడు. నాకు ఎడంవైపు ఫ్రాంక్ గామండ్ అనే ఒక పాత స్నేహితుడు కూర్చుని ఉన్నాడు. మిస్టర్ గామండ్ చాలా ఏళ్లు షేక్స్పియర్ని అధ్యయనం చేశాడు. అందుకని మా ప్రశ్నకు సమాధానం మిస్టర్ గామండ్ని అడిగి తెలుసుకోవాలని మేమిద్దరం నిశ్చయించుకున్నాం. మిస్టర్ గామండ్ మా ప్రశ్న విన్నాడు. బల్ల కింద ఉన్న నా కాలుని తన్నాడు. ఆ తరువాత, డేల్, నువ్వే తప్పు, ఆయన చెప్పిందే నిజం, ఆ వాక్యాలు బైబిల్లోవే అని అన్నాడు. ఆ తర్వాత రాత్రి ఇంటికెళ్ళేటప్పుడు నేను మిస్టర్ గామండ్తో, ఫ్రాంక్, ఆ ఉదాహరణ షేక్స్పియర్దని నీకు తెలుసు కదా అని అన్నాను. ఎందుకు తెలియదు? హామ్లెట్ 5వ అంకం 2వ దృశ్యంలోది. కానీ my dear Dale, మనం ఒక సంతోషపూర్వక సమయంలో పాలు పంచుకోవటానికని అక్కడికి అతిథులుగా వెళ్ళాం. అలాంటి సందర్భంలో ఒక మనిషి తప్పు చెప్పాడని నిరూపించడం ఏమంత అవసరం చెప్పు? అలా చేస్తే అతనికి నీ మీద ఇష్టం కలుగుతుందా? అతను చెప్పిందే సరైనదని ఆ సంతృప్తి ఆయనకే వదిలేస్తే ఎంత బాగుంటుంది.
నీ అభిప్రాయం ఏమిటని అతను అడగలేదు. అది అతనికి అక్కర్లేదు. అలాంటప్పుడు అతనితో ఎందుకు వాదించటం? ఎదుటివారి మనసుని నొప్పించే వాదన చేయకపోవడమే మంచిది అన్నాడు మిస్టర్ గామెంట్. అతను చెప్పిన ఆ మాటల వల్ల నేను ఆ రోజు నేర్చుకున్న పాఠం నేను ఎన్నటికీ మర్చిపోను. నేను ఆ కథ చెప్పిన వ్యక్తిని ఇబ్బందికి గురి చేయటమే కాక నా మిత్రుణ్ణి కూడా చిక్కుల్లో పడేశాను. నేను అలా వాదించి ఉండకపోయినట్టయితే ఎంత బాగుండేది. ఆ పాఠం నాకు చాలా బుద్ధి చెప్పింది. నాకు దాని అవసరం చాలా ఉంది. ఎందుకంటే నాకు మొండిగా వాదించే అలవాటుంది. నా చిన్నతనంలో మా అన్నయ్యతో ఈ ప్రపంచంలో ఉన్న అన్ని విషయాల గురించి వాదిస్తూ ఉండేవాణ్ణి. కాలేజీకి వెళ్ళాక తర్కశాస్త్రము, తర్కవాదము చదువుకుని వాదోపవాదాల పోటీలో పాల్గొన్నాను. మిసూరి వాదోపవాదాలు చేసేవారికి పేరుగాంచింది. నేను పుట్టింది కూడా అక్కడే. ఆ తర్వాత నేను న్యూయార్క్లో వాదోపవాదన కళని గురించి పాఠాలు చెప్పాను. ఒకసారి ఆ విషయం మీద పుస్తకం కూడా రాయటానికి ప్రయత్నించానని చెప్పటానికి చాలా సిగ్గుపడుతున్నాను. ఆ రోజు తర్వాత కొన్ని వేల వాదనలన్నీ విన్నాను. వాటిలో పాల్గొన్నాను. వాటి ప్రభావాన్ని గమనించాను. వీటన్నిటి ఫలితంగా నేను గ్రహించింది ఏమిటంటే, ఒక వాదనని గెలవాలి అంటే అందుకు ఒకే ఒక మార్గం ఉంది. అదే వాదించకుండా ఉండటం. తాచుపావుల్ని, భూకంపాల్ని ఎలా తప్పించుకోవాలని చూస్తారో అలాగే వాదనలకు కూడా దూరంగా ఉండండి. 10కి 9 సార్లు ఈ వాదోపవాదాలు ముగిసేసరికి వాదించుకునే వాళ్ళిద్దరికీ తాము చెప్పిందే నిజమని దృఢ నమ్మకం కలుగుతుంది. మీరు వాదించి గెలవలేరు, వీలు కాదు. ఎందుకంటే ఓడిపోయినట్టయితే మీరు ఓడిపోతారు. ఒకవేళ గెలిచినా మీరు ఓడిపోయినట్టే. ఎందుకని చెప్తాను. మీరు అవతలి వ్యక్తి చెప్పిన దానిలో లోటుపాట్లు, తప్పులు ఎత్తి చూపించి అతని వాదన తప్పని నిరూపించి వాదనలో గెలిచారనుకోండి, అప్పుడేమవుతుంది? మీకు చాలా బాగుంటుంది. కానీ మరి అతని సంగతో? అందరి ముందు మీరు అతన్ని అవమానించినట్టే కదా. అతని మనసుకి కష్టం కలిగించారు. మీ గెలుపు చూసి అతనికి రోషం వస్తుంది. పైగా తన ఇష్టానికి వ్యతిరేకంగా ఒక విషయాన్ని ఒప్పుకున్నా ఆ వ్యక్తి తన అభిప్రాయం మటుకు మార్చుకోడు. చాలా ఏళ్ల క్రితం ప్యాట్రిక్ జే ఉహేర్ నా క్లాసులో చేరాడు. అతను అట్టే చదువుకున్నవాడు కాదు. కానీ అతనికి వాదించటం అంటే భలే సరదా. అతను ఒకప్పుడు డ్రైవర్గా పనిచేసేవాడు. ఎంత ప్రయత్నించినా ట్రక్కుల్ని అమ్మటంలో సాఫల్యాన్ని పొందలేక అతను చివరికి నా దగ్గరకు వచ్చాడు. అతను కొన్ని ప్రశ్నలు అడిగిన తరువాత ఒక విషయం నాకు తెలిసింది. తను వ్యాపారం చేయదలుచుకున్న వాళ్లతో అతను విడవకుండా అదే పనిగా వాదనలోకి దిగేవాడు. తను అమ్మదలుచుకున్న ట్రక్కుల గురించి ఎవరైనా కొనుగోలుదారులు తక్కువ చేసి మాట్లాడితే వెంటనే ప్యాట్కి అరికాల మంట నెత్తికెక్కేది. అతను ఆ కొనుగోలుదారి గొంతు పట్టుకున్నంత పని చేసేవాడు. ఆ రోజుల్లో అతను చాలాసార్లు వాదించి గెలుస్తూ ఉండేవాడు. ఒకసారి అతను నాతో, నేను చాలాసార్లు ఎదుటి వ్యక్తి ఆఫీస్ గదిలోంచి బయటకెళ్తూ నేను ఆ పక్షిగాడికి ముందే చెప్పాను అనేవాణ్ణి. నిజమే, నేను అతనికి ముందే చెప్పాను, కానీ నేను అతనికి ఏమీ అమ్మలేకపోయాను అని అన్నాడు. ప్యాట్రిక్ జే ఓహేయర్కి మాట్లాడటం నేర్పించాలన్నది నాకు ఎదురైన మొట్టమొదటి సమస్య కాదు. నిజానికి అతన్ని మాట్లాడకుండా చేయటం, వాదనలోకి దిగకుండా చేయటం అనేది నా తక్షణ కర్తవ్యంగా నాకు తోచింది.
న్యూయార్క్లో ఉన్న వైట్ మోటార్ కంపెనీలో పనిచేసే ప్రముఖ విక్రయదారుల్లో ఒకడుగా మిస్టర్ ఉహేయర్ పేరు తెచ్చుకున్నాడు. అతనికది ఎలా సాధ్యమైంది? అతని మాటల్లోనే ఆ కథ విందామా? ఒక కొనుగోలుదారు వద్దకి వెళ్ళి మా కంపెనీ ట్రక్కుల్నే కొనమని అడిగితే, ఏమిటి వైట్ కంపెనీ ట్రక్కులా, అవి ఎందుకు పనికిరావు, మీరు ఊరికే ఇచ్చినా నేను తీసుకోను, నేను ఫలానా కంపెనీ ట్రక్కుల్నే కొనాలనుకుంటున్నాను అంటాడు. అప్పుడు నేను, అవును, మీరు అన్న ఆ కంపెనీ వారిది మంచి ట్రక్కు, దాన్ని కొనటం మంచి పనే, దాన్ని తయారు చేసే కంపెనీ చాలా మంచి కంపెనీ, అమ్మేవాళ్ళు కూడా మంచివాళ్ళు అంటాను. అది విని అతను అవాకైపోతాడు. ఇక వాదించటానికి ఏం ఉండదు. ఫలానా ట్రక్కుల కంపెనీ అన్నిట్లోకి మంచిదని అతను అన్నప్పుడు నేను అతనితో ఏకీభవిస్తే అతను ఇంకేమీ అనలేడు. గంటల కొద్దీ అది మంచి కంపెనీ అని అంటూ పోలేడు కదా. అందులో నేను అతనితో ఏకీభవిస్తున్నప్పుడు ఆ విషయాన్ని అంతటితో వదిలేస్తాడు. అప్పుడింకా నేను వైట్ కంపెనీ ట్రక్కుల్లో ఉన్న ప్రత్యేకతలని ఏకరువు పెట్టడం మొదలు పెడతాను. ఒకప్పుడైతే అతనన్న మాటలకి నాకు ఒళ్ళు మండిపోయి ఉండేది. కోపంతో ఒళ్ళు తెలిసేది కాదు. అతను చెప్పిన కంపెనీ మంచిది కాదని వాదించేవాణ్ణి. నేను అలా వాదించిన కొద్దీ అవతలి వ్యక్తి దాన్ని సమర్థిస్తూ వాదనని పెంచేవాడు. అలా వాదన పెరగటం వల్ల నా పోటీదారు అమ్మే ట్రక్కునే అతను కొని ఉండేవాడు. ఇప్పుడు వెనక్కి తిరిగి చూసుకుంటే అసలు నేను ఒక ట్రక్కునైనా ఎలా అమ్మగలిగానా అని ఆశ్చర్యపోతాను. నా జీవితంలో చాలా ఏళ్లు ఇలా అవతలి వారితో వాదించడంలోనే వ్యర్థంగా గడిచిపోయాయి. ఇప్పుడు నేను నోరు మూసుకోవటం నేర్చుకున్నాను. దానివల్ల లాభం కలుగుతుంది. బెన్ ఫ్రాంక్లిన్ ఎంతో వివేకంతోనూ అనుభవంతోనూ చెప్పనే చెప్పాడు, మీరు వాదించి రెచ్చిపోయి ఎదుటివారి అభిప్రాయాన్ని ఖండిస్తే ఒక్కోసారి మీకు గెలుపు లభించవచ్చు. కానీ ఆ గెలుపు ప్రయోజనం శూన్యంగా ఉంటుంది. ఎందుకంటే మీకు మీ ప్రత్యర్థి నుంచి సౌహార్దభావం లభించదు. అందుచేత మీరే ఆలోచించండి, మీకు కావాల్సిందేమిటి? సైద్ధాంతిక నాటకీయ విజయాన్ని సాధించటమా, లేక ఎదుటి వ్యక్తి సౌహార్దం పొందటమా? ఆ రెండు ఒకేసారి సంపాదించుకోవటం అనేది చాలా అరుదుగా జరుగుతుంది. బోస్టన్ ట్రాన్స్క్రిప్ట్ పత్రికలో ఒకసారి ఈ కింది మినీ కవిత పంక్తుల్ని ప్రచురించారు. కవిత: ఇక్కడ పడున్న శరీరం విలియం జేది. దుర్మరణం పాలయ్యాడతను. బండిని సరైన వైపు నడిపే తన హక్కుని కాపాడుకోవటంలో బండిని రైట్ సైడులో నడపటం అతని రైట్, వేగంగా అదే దారిన పోవటం డెడ్ రైట్. కానీ అతని మరణం తప్పంతా అతనిదే అన్నంత నిజం. మీరన్నది నిజమే కావచ్చు, 100కి 100 రూపాయలు నిజమే. మీరు ఎంతో ఉద్వేగంతో వాదించవచ్చు, గెలవవచ్చు. కానీ ఎదుటి వ్యక్తి అభిప్రాయాన్ని మార్చటం అనే విషయానికి వచ్చేసరికి మీ వాదన పూర్తిగా నిష్ప్రయోజనం అనిపించవచ్చు. మీ వాదన సరైనదైనా తప్పు కిందే లెక్క. ఆదాయపు పన్ను సలహాదారుగా పనిచేసే ఫ్రెడరిక్ ఎస్ పార్సన్ అనే వ్యక్తి ఒక గవర్నమెంట్ ట్యాక్స్ ఇన్స్పెక్టర్తో గంట సేపటి నుంచి తగాదా పడుతూ వాదిస్తున్నాడు. వాళ్ళ తగాదా $9,000 గురించి. ఈ $9,000 రాని బాకీ, ఆ అప్పు నిజానికి తీరేది కాదని, దాన్ని తిరిగి తీసుకోవటం సాధ్యమయ్యే పని కాదని, అందుచేత దాని మీద పన్ను వేయకూడదని మిస్టర్ పార్సన్స్ వాదన.
ఆ అప్పు తీరేది కాదా? రాని పద్దా? ఏం కాదు, దీని మీద పన్ను విధించాల్సిందే అని ఇన్స్పెక్టర్ మొండికేశాడు. మిస్టర్ పార్సన్స్ మా క్లాసులో ఈ కథ చెప్తూ, ఆ ఇన్స్పెక్టర్ చాలా కఠినుడు, పొగరపోతు, మొండివాడు అన్నాడు. నా వాదన, నేను చెప్పిన వివరాలు అన్నీ వృధా అయ్యాయి. మా వాదన ఇలా కొనసాగిన కొద్దీ అతని మొండితనం ఇంకా ఎక్కువ కావచ్చింది. అప్పుడు నేను ఇంకా వాదించకూడదని, మాట మార్చాలని, అతన్ని మెచ్చుకోవాలని నిశ్చయించుకున్నాను. మీరు ఎన్నో ముఖ్యమైన క్లిష్టమైన నిర్ణయాలు తీసుకుంటూ ఉంటారు. ఇది మీకు చాలా చిన్న విషయం. నేను కూడా పన్నుల విధానం గురించి క్షుణ్ణంగా చదివాను. కానీ నేను సంపాదించుకున్న జ్ఞానమంతా పుస్తకాల నుంచి వచ్చినదే. కానీ మీరలా కాదు, స్వయంగా ఎన్నో ఏళ్ల పాటు ఎంతో పాటుపడి అనుభవం మీద తెలుసుకుంటున్నారు. ఒక్కొక్కప్పుడు నాకు కూడా మీకున్నలాంటి ఉద్యోగం బాగుండదనిపిస్తూ ఉంటుంది. అప్పుడు నేనెంతో నేర్చుకోగలుగుతాను అన్నాను. నేనన్న ఒక్కొక్క మాట మనసులోంచి వచ్చిందే. అంతే, ఆ ట్యాక్స్ ఇన్స్పెక్టర్ కుర్చీలో నిటారుగా కూర్చున్నాడు, వెనక్కి వాలాడు. ఆ తరువాత చాలాసేపు తను చేస్తున్న పని గురించి మాట్లాడాడు. ఎన్నెన్ని మోసాలు వెలికి తీశాడో చెప్పాడు. అతని గొంతులో నెమ్మదిగా నా పట్ల స్నేహభావం తొంగి చూడనారంభించింది. కొద్దిసేపట్లోనే అతను తన పిల్లల గురించి నాతో చెప్పసాగాడు. వెళ్లే ముందు నా సమస్య గురించి ఆలోచిస్తానని, కొద్ది రోజుల్లో తన నిర్ణయాన్ని నాకు తెలియజేస్తానని అన్నాడు. 3 రోజుల తర్వాత నా ఆఫీసుకు ఫోన్ చేసి నేను దాఖలు చేసిన పన్ను వివరణ పట్టికను అలాగే ఉంచివేసేందుకు తన నిర్ణయం తీసుకున్నానని నాతో చెప్పాడు. మనిషికున్న సామాన్యమైన బలహీనతనే ఈ ట్యాక్స్ ఇన్స్పెక్టర్ ప్రదర్శించాడు. అతను తనని ఎదుటివారు గుర్తించాలని ఆశించాడు. మిస్టర్ పార్సన్స్ అతనితో వాదిస్తున్నంతసేపు తనని ఎదుటి వ్యక్తి గుర్తించాలన్న కోరికతో గట్టిగా అరిచి మాట్లాడుతూ తన అధికారాన్ని నిలుపుకోవాలని చూశాడు. కానీ అదే వ్యక్తి తనకి గుర్తింపు లభిస్తుందని అనిపించగానే వాదన ఆగిపోవటంతో ఇక తన అహంకారానికి అడ్డేమీ లేదని తెలియగానే సానుభూతితో అవతలి వ్యక్తి చెప్పేది దయతో విన్నాడు. బుద్ధుడు చెప్పినట్లు ద్వేషించటం వల్ల ద్వేషాన్ని రూపుమాపలేము. ద్వేషానికి సరైన సమాధానం ప్రేమ. అపార్థం తొలగాలి అంటే వాదించి ప్రయోజనం ఉండదు. నేర్పుతో, వ్యవహార దక్షతతో సర్దుకుపోతూ అవతలి వ్యక్తి అభిప్రాయాన్ని అర్థం చేసుకోగల సానుభూతితో ప్రవర్తించటం ఒక్కటే మార్గం. ఒకసారి ఒక యువకుడైన సైన్యాధికారి తన తోటి ఆఫీసర్తో పెద్ద పోట్లాట పెట్టుకోవడం చూసి లింకన్ అతన్ని చివాట్లు పెట్టాడు. తనకున్న సామర్థ్యాన్ని పూర్తిగా వినియోగించుకుని పైకి రావాలనుకునే వ్యక్తికి ఎదుటివారితో వ్యక్తిగతమైన విషయాల గురించి వాదించటానికి తీరిక ఉండదు. అదే కాకుండా అటువంటి వాదనలు ఫలితంగా కోపం పెరిగి ఆత్మసంయమనం పోగొట్టుకుని అతను నష్టపోతాడు తప్ప ప్రయోజనమేమీ ఉండదు. ఇతరులతో మీకు కూడా సమానమైన హక్కులున్న పెద్ద విషయాలను పట్టించుకోకండి. చిన్న విషయాలలో హక్కు మీదేనని తెలిసినప్పటికీ అవతలి వారికి లొంగిపోండి. ఒక కుక్క చేత కరిపించుకోవటం కన్నా దానికి దారివ్వటం మంచిది. హక్కుల కోసం పోరాడటం అంతే. కుక్కని మీరు తరువాత చంపినా అది కరిచినా గాయం మానదు కదా అంటాడు లింకన్.
బిట్స్ అండ్ పీసెస్లో పడిన ఒక వ్యాసంలో ఒక భిన్నాభిప్రాయం వాదనగా మారకుండా చూసుకోవటానికి పనికి వచ్చే కొన్ని సలహాలు ఉన్నాయి. భిన్నాభిప్రాయానికి స్వాగతం పలకండి. ఇద్దరు భాగస్వాముల అభిప్రాయాలు ఒకటే అయినప్పుడు ఆ ఇరువురిలో ఒకరి అవసరం ఉండదు అనే నినాదాన్ని గుర్తుంచుకోండి. మీరేదైనా ఒక విషయాన్ని పొరపాటున మర్చిపోయి ఉంటే దాన్ని ఎదుటి వ్యక్తి మీకు గుర్తు చేసినందుకు అతనికి కృతజ్ఞతలు తెలపండి. మీరు ఒక పెద్ద తప్పు చేయకుండా బహుశా ఈ భిన్నాభిప్రాయమే మిమ్మల్ని కాపాడి మీకు ఒక అవకాశాన్ని కలిగిస్తుందేమో. మీ మొట్టమొదటి స్వాభావిక మనోభావాలని నమ్మకండి. అభిప్రాయ భేదాలు వచ్చినప్పుడు మనం సహజంగానే ఆత్మరక్షణకే ప్రయత్నిస్తాం. కానీ అటువంటప్పుడు జాగ్రత్తగా ఉండండి, ప్రశాంతంగా ఉండండి. మీ మొట్టమొదటి ప్రతిస్పందన ఎలా ఉంటుందో గమనించండి. ఆ ప్రతిస్పందన మీలోని మంచిని కాకుండా చెడుని బయటపెట్టేదిగా ఉండవచ్చు. మీ కోపాన్ని అదుపులో పెట్టుకోండి. ఒక వ్యక్తి ఎంత పెద్దవాడో ఎంత చిన్నవాడో కొలవటానికి అతను దేనికి కోపం తెచ్చుకుంటున్నాడనే కొలబద్ద అనేది గుర్తుంచుకోండి. ముందు వినండి. మీతో ఏకీభవించని వ్యక్తికి మాట్లాడే అవకాశం ఇవ్వండి. వాళ్ళని తాము చెప్పదలుచుకుంది పూర్తి చేయనివ్వండి. అతనికి అడ్డుపడటం, ఎదురు చెప్పటం, వాదనలోకి దిగటం చేయకండి. దీనివల్ల ఇరువురి మధ్య అడ్డుగోడలు ఏర్పడతాయి. అర్థం చేసుకోవటం అనే వంతెనలు కట్టుకోండి. అపార్థమనే పెద్ద అడ్డుగోడల్ని లేపకండి. ఏ విషయంలో ఏకీభవిస్తున్నారో గమనించండి. మీ ప్రత్యర్థి చెప్పిన మాటలు పూర్తిగా విన్న తరువాత ముందుగా మీరిద్దరూ ఏకీభవించే విషయాల గురించి మాట్లాడండి. నిజాయితీ చూపించండి. మీరు మీ తప్పు ఒప్పుకునే సందర్భాలు ఏవైనా ఉన్నాయేమో వెతకండి. పొరపాటుకి క్షమాపణ చెప్పండి. దానివల్ల మీ ప్రత్యర్థి బలం సన్నగిల్లి అతను చప్పబడిపోతాడు. మీ ప్రత్యర్థి అభిప్రాయాల గురించి ఆలోచిస్తానని, వాటిని జాగ్రత్తగా పరిశీలిస్తానని వాగ్దానం చేయండి. చెప్పినదే చేయండి. మా ప్రత్యర్థి చెప్పినదే సరైనది కావచ్చు. ఈ దశలో ఈ పని చేయటం సులువు. ఇప్పుడే ఎదుటి వ్యక్తి అభిప్రాయాల గురించి ఆలోచిస్తాననకుండా నే పట్టిన కుందేటికి మూడే కాళ్ళనే ధోరణిలో ముందుకు పోతే చివరికి మీ ప్రత్యర్థి చేత మీకు నచ్చచెప్పాలని ఎంతో ప్రయత్నించాను, కానీ మీరు వినిపించుకుంటే కదా అనే పరిస్థితిని కొని తెచ్చుకోగలరు. మీరు చెప్పే విషయాల్లో ఆసక్తి కనపరుస్తున్నందుకు మీ ప్రత్యర్థులకి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలపండి. ఎవరైనా తమ సమయాన్ని వెచ్చించి మీతో ఏకీభవించక వాదిస్తున్నారు అంటే వారికి కూడా మీరు చెప్పే విషయం మీద ఆసక్తి ఉన్నట్టే లెక్క. వాళ్ళని మీకు సహాయపడుతున్న వారిగానే ఎంచండి. అప్పుడు మీ ప్రత్యర్థులే మీకు స్నేహితులుగా మారతారు. విషయాన్ని కార్యరూపంలో పెట్టకుండా వాయిదా వేసి ఇరుపక్షాలకి ఈ సమస్య గురించి పూర్తిగా ఆలోచించటానికి సమయం ఇవ్వండి. అదే రోజు కొన్ని గంటల తరువాత కానీ మర్నాడు కానీ ఇంకోసారి కలుసుకుందామని సూచించండి. అప్పటికి సమాచారాన్ని పూర్తిగా సేకరించడం వీలు పడుతుందని చెప్పండి. ఈ రెండో మీటింగ్కి సంసిద్ధమయ్యే ముందు మిమ్మల్ని మీరు కొన్ని కష్టమైన ప్రశ్నలు వేసుకోండి. నా ప్రత్యర్థుల అభిప్రాయమే సరైనదే ఉండవచ్చా? కొంతవరకు సరైనదా? వాళ్ళ వాదనలో నిజము బలం ఉందా? నా ప్రతిస్పందన సమస్యని తీర్చేట్టు ఉందా? లేక నా నిస్పృహను పోగొట్టేందుకు పనికి వస్తుందా? నా ప్రతిస్పందన వల్ల నా ప్రత్యర్థి ఇంకా నాకు దూరం అవుతాడా? లేక నాకు దగ్గరవుతాడా? నా వాదన వల్ల మంచివారికి నా మీదున్న అభిప్రాయం మెరుగవుతుందా?
నేను గెలుస్తానా, ఓడిపోతానా? నేను గెలిస్తే నేను కోల్పోయేదేమిటి? నేను మాట్లాడకుండా ఊరుకుంటే ఈ అభిప్రాయ భేదం సమసిపోతుందా? ఈ విషమ పరిస్థితి నాకు దొరికిన ఒక అవకాశమా? 50 ఏళ్ల దాంపత్య జీవితాన్ని అనుభవించిన జాన్ పీర్స్ అనే సంగీత నాటక గాయకుడు ఒకసారి ఇలా అన్నాడు. చాలా కాలం క్రితం నేను నా భార్య ఒక ఒప్పందం చేసుకున్నాం. ఒకరి మీద ఇంకొకరికి ఎంత కోపం వచ్చినా దాన్ని పాటించాం. అదేమిటంటే, ఒకళ్ళు కోపంతో గావు కేకలు పెడుతున్నప్పుడు ఇంకొకరు మాట్లాడకుండా వినటం. ఎందుకంటే ఇద్దరూ అరుస్తూ ఉంటే ఇక మాట్లాడుకోవటం అనేది ఉండదు. ఉత్త గోల, చెవులు చిల్లులు పడే మోత ఉంటాయి. సిద్ధాంతం: ఒక వాదన నుంచి లాభం పొందాలి అంటే దాని నుంచి తప్పించుకోవటం ఒక్కటే మార్గం. మీకు ఈ వీడియో నచ్చితే ప్లీజ్ వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. అలాగే ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ సపోర్ట్తో ఇలాగే మంచి మంచి బుక్స్ని సమరీస్గా మీ ముందుకు తీసుకొస్తాం.